అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనందరి చేతుల్లో ఉండే స్మార్ట్ ఫోన్ల గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. అవును, ఈ చిన్న డివైజ్లు మన జీవితాల్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయో, వాటిని ఇంకాస్త బెటర్గా, ఆరోగ్యకరంగా ఎలా వాడుకోవాలో చూద్దాం. మన ఫోన్ అలవాట్లను ఓసారి సరిగ్గా గమనించి చిన్న చిన్న మార్పులతో మన లైఫ్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చో తెలుసుకుందాం రండి.
సరే, ఒక్కసారి ఆలోచించండి. మనలో చాలా మందికి ఉదయం లేవగానే కంట్లో పడే మొదటి వస్తువేంటి?
మరి రాత్రి పడుకోబోయే ముందు చివరిగా చూసేది ఏంటి? రెండింటికీ జవాబు మన ఫోనే. ఇందులో పెద్దగా ఆశ్చర్యమేమీ లేదు కదూ, ఎందుకంటే అది మన జీవితంలో అంతగా కలిసిపోయింది మరి.
అయితే ఈ క్రమంలో మనం అంతగా పట్టించుకోని కొన్ని విషయాలున్నాయి. ఎప్పుడూ మనతోనే ఉండే ఈ ఫోన్లు మనపై ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాయో కాస్త చూద్దాం.
ఫోన్లు అద్భుతమైన టూల్స్, అందులో డౌటే లేదు. కానీ వాటిని నాన్స్టాప్గా వాడటం వల్ల అవి నెమ్మదిగా మన శరీరాన్ని, మనసుని, చివరికి మన సంబంధాలను కూడా దెబ్బతీస్తాయి.
ఈ ప్రభావాన్ని మనం మూడు ముఖ్యమైన భాగాలుగా విడదీసి చూద్దాం. మనస్సు, శరీరం మరియు సమయం. రోజువారీగా ఇవి ఎలా దెబ్బతింటున్నాయో వివరంగా తెలుసుకుందాం.
ఫస్ట్, మన మెంటల్ ఫోకస్ అంటే మన మానసిక ఏకాగ్రత మీద స్మార్ట్ ఫోన్లు ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చూద్దాం.
అసలు సమస్య ఎక్కడ మొదలవుతుందంటే, మనం సురేకులుగా యాప్స్ మధ్య మారుతూ ఉంటాం గదా, దానివల్ల మన బ్రెయిన్ చాలా ఫాస్ట్గా అలసిపోతుంది. దాంతో ఫోకస్ మొత్తం చెదిరిపోతుంది. చేస్తున్న పనిమీద ధ్యాస ఉండదు. పైగా ఆ నోటిఫికేషన్స్, వాటిని పదే పదే చెక్ చేయడం వల్ల అనవసరమైన స్ట్రెస్ పెరుగుతుంది. ప్రతీదీ వెంటనే అటెన్షన్ ఇవ్వాలేమో అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఇక మన శరీరం మీద ఈ ఫోన్ వాడకం ప్రభావం గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా రాత్రిపూట ఆ బ్రైట్ స్క్రీన్లు చూడటం వల్ల మన నిద్ర పూర్తిగా దెబ్బతింటుంది. ఎక్కువసేపు స్క్రీన్ చూడటం వల్ల కళ్ళు పొడిబారడం, తలనొప్పి వంటివి కామన్ అయిపోయాయి. ఇక గంటల తరబడి స్క్రోలింగ్ చేస్తూ కూర్చోవడం వల్ల మన పోస్చర్ అంటే శరీర భంగిమ పాడవుతుంది. ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయి మన ఎనర్జీ లెవెల్స్ కూడా పడిపోతాయి. ఇవన్నీ మన ఆరోగ్యంపై చాలా పెద్ద ఎఫెక్ట్ చూపిస్తాయి.
ఇక మన ప్రొడక్టివిటీ అంటే మన పని సామర్థ్యం మీద ఫోన్ల ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. మన పనులను పూర్తి చేయడంలో ఇవి ఎలా అడ్డుపడతాయో తెలుసా?
ఇక్కడ ఈ నెంబర్ చూడండి. రోజుకు సగటున 2.5 గంటలు. ఈ సమయం కేవలం చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ వల్లే వేస్ట్ అవుతోంది. ఒక్క నోటిఫికేషన్ చూడటం, ఒక్క మెసేజ్కి రిప్లై ఇవ్వడం, ఇలాంటి చిన్న చిన్న పనులే కలిసి ఇంత సమయాన్ని ఎలా తినేస్తాయో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది.
అయితే దీనికి భయపడాల్సిన పనిలేదు. దీనికి ఒక సింపుల్ సొల్యూషన్ ఉంది. ఫోన్ని పూర్తిగా వదిలేయాల్సిన అవసరం లేకుండానే కొన్ని హెల్దీ హ్యాబిట్స్ ఎలా అలవర్చుకోవాలో ఇప్పుడు చూద్దాం.
మనమిక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే, పరిష్కారం కోసం ఫోన్ని వదిలేయక్కర్లేదు. కేవలం కొంచెం అవేర్నెస్తో ఉండి కొన్ని కొత్త హద్దులు పెట్టుకుంటే చాలు, మన ఫోన్ వాడకాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు.
ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ ఉన్నాయి. First, no phone zones create చేసుకోండి. అంటే చదువుకునేటప్పుడు, నిద్రపోయేటప్పుడు ఫోన్ని దూరంగా పెట్టాలి. రెండోది, అనవసరమైన నోటిఫికేషన్స్ని ఆఫ్ చేసేయండి. మూడోది, ప్రతి 20 నిమిషాలకొకసారి స్క్రీన్ నుంచి కాస్త బ్రేక్ తీసుకుని కళ్లకు రెస్ట్ ఇవ్వండి. సోషల్ మీడియా వాడకానికి ఒక టైం లిమిట్ పెట్టుకోండి. అన్నింటికల్లా ముఖ్యంగా, భోజనం చేసేటప్పుడు, వేరే వాళ్లతో మాట్లాడేటప్పుడు ఫోన్ని పక్కన పెట్టి ఆ క్షణాన్ని ఆస్వాదించండి. ఇది చాలా ముఖ్యం.
సరే, మరి ఈ చిన్న చిన్న మార్పులు మన జీవితంలోకి ఎలాంటి పాజిటివ్ రిజల్ట్స్ తీసుకొస్తాయో చూద్దామా? ఒక మంచి హెల్దీ రొటీన్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ఈ తేడా చూడండి. పాత పద్ధతిలో ఎప్పుడూ డిస్ట్రాక్టెడ్గా, అలసిపోయి, ఒత్తిడితో, చుట్టూ ఉన్నవాళ్లతో సంబంధం లేనట్టు ఉంటాం. కానీ కొత్త హెల్దీ రొటీన్తో ఫోకస్డ్గా, ఎనర్జెటిక్గా, ప్రశాంతంగా మన చుట్టూ ఉన్నవాళ్లతో కనెక్ట్ అయి ఉంటాం. ఈ మార్పు ఎంత పవర్ఫుల్ కదా!
చివరిగా ఒక్క మాట. ప్రశాంతమైన మనసు, పెరిగిన ఏకాగ్రత, ఒక బ్యాలెన్స్డ్ లైఫ్, ఇవన్నీ పెద్ద పెద్ద మార్పులతో రావు. మనం రోజూ చేసే చిన్న చిన్న స్థిరమైన మార్పులతోనే వస్తాయి. ఈ చిన్న మార్పులను జీవితంలోకి తెచ్చుకోవడం వల్ల ఎలాంటి మంచి ఫలితాలొస్తాయో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజే ఏదైనా ఒక చిన్న మార్పుతో మొదలు పెడదాం. ధన్యవాదాలు.